నాన్న లేకుండా బ్రతకటం ఎంతో కష్టం. బాల్యంలో నాన్న తోడు, నాన్న నీడ, నాన్న ధైర్యం ఉండాల్సిందే. అది లేకుండా బ్రతకడం అంటే ఒక శాపమే. అందుకే స్కూల్లో అమ్మా నాన్న గురించి రాయమంటే ఆ కుర్రాడు అమ్మ గురించి బాగా రాసేవాడు. నాన్నంటే పేరు మాత్రమే రాసేవాడు. నాన్న గురించి అడిగినా అమ్మ చెప్పేది కాదు. దీంతో 21 ఏళ్ల నాన్న ఊహల్లో బ్రతికాడు. అతని పేరు రిన్ టకహట. అప్పుడే జపాన్లోని ఒసాకా యూనివర్సిటీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఓ ప్రాజెక్ట్లో భాగంగా తల్లిదండ్రుల ఫ్యామిలీ ట్రీతో పాటు లైఫ్ స్టోరీని రాయమన్నారు ప్రొఫెసర్. సరిగ్గా అప్పుడే రిన్కు కన్ఫ్యూజన్ మొదలైంది. తన తల్లి, తాత, అమ్మమ్మ నుంచి మేనమామల వరకు రాశాడు. కానీ తండ్రి వైపు గురించి ఏమీ రాయలేకపోయాడు. తన తండ్రి పేరు తెలుసు, సుఖ్పాల్ సింగ్. ఉండేదేమో భారత్లో. దీంతో తన తల్లి ఒకప్పుడు తండ్రితో గడిపిన క్షణాలను గుర్తుకు తెచ్చుకుని వివరాలు చెప్పగా రాశాడు. అలా డిగ్రీ పూర్తయింది. కానీ రిన్కు తండ్రిని కలుసుకోవాలనే ఆసక్తి పెరిగింది. చిన్నప్పటి నుంచి నాన్న లేకుండా పెరిగాడు. తండ్రి ఇండియాలో ఉన్నాడని తెలుసు. నాన్న ఫోటోలు కూడా ఉన్నాయి. అమ్మా నాన్నతో కలిసి దిగిన ఫోటోలు పుట్టినప్పటివి ఉన్నాయి. ఆ ఫోటోలు చూసుకుంటూ ఉండేవాడు. దీంతో చివరికి తట్టుకోలేక భారత్లో తండ్రి ఎక్కడ ఉంటాడో తన తల్లి చెప్పిన వివరాల ప్రకారం ఫోటోలు పట్టుకుని జపాన్లోని ఒసాకా విమానం ఎక్కేశాడు. ఢిల్లీలో దిగి ఆ తర్వాత అమృత్సర్ చేరుకున్నాడు రిన్. తన తండ్రి పేరు తెలుసు, వీధి కూడా తల్లి చెప్పింది. కానీ 20 ఏళ్ల తర్వాత అక్కడే ఉంటున్నాడన్న గ్యారంటీ మాత్రం లేదు. వేరే చోటికి మారిపోవచ్చు. ఒకవేళ తన ప్రయత్నం విఫలమవుతుందా అని భయపడ్డాడు. అయినా సరే తండ్రిని కలుసుకోవాలని రిన్ అమృత్సర్లో దిగాడు. సరిగ్గా గోల్డెన్ టెంపుల్కు 2 కిలోమీటర్ల దూరంలో ఓ ల్యాండ్ మార్క్ చెప్పింది తల్లి. ఆ ప్రాంతంలోని వీధిలో 5వ వీళ్ళని కూడా చెప్పింది. దీంతో రిన్ సరిగ్గా ల్యాండ్ మార్క్ చెప్పిన చోటుకి వచ్చాడు. కానీ అక్కడ ల్యాండ్ మార్క్ లేదు, పెద్ద భవనం ఏదో ఉంది. దీంతో అక్కడున్న వారిని అడిగాడు. ఇక్కడ కొన్నేళ్ల క్రితం ఓ పెద్ద పాత బిల్డింగ్ ఉండేది, విశాలంగా ఉన్న భవనం ఏమైందని తన తల్లి తండ్రి దిగిన ఫోటోను చూపించాడు. పాత తరం వాళ్ళు దానిని గుర్తించి దాని స్థానంలో ఇదిగో ఈ కమర్షియల్ బిల్డింగ్స్ వచ్చాయని చూపించారు. సరే, ఇతను ఎక్కడున్నాడని అడ్రస్ అడగ్గా వాళ్ళు ఓ వీధిని చూపించారు. సరిగ్గా ఇల్లు దగ్గరకు వెళ్ళాడు రిన్. కానీ అక్కడ తన తండ్రి సుఖ్పాల్ సింగ్ లేడు, ఎవరో కొత్త వారున్నారు. తాను సుఖ్పాల్ను కలుసుకునేందుకు జపాన్ నుంచి వచ్చానని చెప్పాడు రిన్. దీంతో ఆ ఇంట్లో ఉన్న వ్యక్తి తన స్నేహితులకు కాల్ చేశాడు. సుఖ్పాల్ కోసం జపాన్ నుంచి వచ్చాడని చెప్పారు. వారు సుఖ్పాల్ ఇంటి అడ్రస్ చెప్పుకొచ్చారు. అమృత్సర్ అవుట్స్కట్ లో ప్రశాంతంగా తన గ్రామంలో ఇల్లు కట్టుకున్నాడు సుఖ్పాల్. ఆ అడ్రస్ పట్టుకుని వెళ్లిపోయాడు రిన్. దారిలో సుఖ్పాల్ ఇల్లు ఎక్కడ అంటే ఓ వ్యక్తి చూపించాడు. గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు రిన్. తన తండ్రిని 21 ఏళ్ల తర్వాత కలుసుకుంటున్నానని తెగ సంతోషపడుతూ ఉన్నాడు. కానీ అప్పుడే మరో భయం, తనను తండ్రి స్వీకరిస్తాడా లేదా కోపంతో వెళ్ళగొడతాడా అనే కంగారు కూడా ఉంది. తన తండ్రికి పెళ్ళై ఉండొచ్చు, పిల్లలు కూడా ఉండొచ్చని రిన్కి చెమటలు పడుతూ ఉన్నాయి. అలాగే వెళ్లి కాలింగ్ బెల్ నొక్కేశాడు. ఇల్లు కొత్తగానే ఉంది. కాసేపటికే ఓ అమ్మాయి డోర్ తీసింది.
ఎవరు కావాలని అడిగింది. సుఖ్పాల్ సింగ్ కావాలని చెప్పాడు రింగ్. మరి మీరెవరంటే నేను అతని కొడుకునని చెప్పగానే ఆ అమ్మాయి షాక్ అయిపోయింది. వెంటనే తన తండ్రిని పిలిచింది. సుఖ్పాల్ వచ్చి రాగానే ఎవరు కావాలన్నాడు. నేను రిన్ టకటహా, జపాన్ నుంచి వస్తున్నాను అని జేబులో నుంచి ఫోటోలు చూపించాడు. ఆ ఫోటోలు చూపిస్తూ నేనే రిన్ అని తండ్రి చేతిలో ఆ ఫోటోలు పెట్టాడు. అంతే, సుఖ్పాల్కు ఒక్కసారిగా గుండె ఆగినంత పనైపోయింది. గట్టిగా రిన్ని హత్తుకున్నాడు. తనివి తీరా 21 ఏళ్ల కొడుకును హత్తుకుని ఏడ్చేశాడు సుఖ్పాల్. ఇటు కొడుకు రిన్ కూడా ఏడ్చాడు. నా కోసం వచ్చినందుకు thanks అంటూ కొడుకును పదే పదే హత్తుకుని మురిసిపోయాడు సుఖ్పాల్. అప్పుడే నీ చెల్లెలంటూ అవిలినాను పరిచయం చేశాడు. నీ పిన్ని అంటూ భార్యను కూడా పరిచయం చేశాడు. అయితే తనకు అన్నయ్య ఉన్నాడని తెలుసు కానీ ఇలా వస్తాడనుకోలేదని అవిలన కూడా సంతోషించింది. ఇటు సుఖ్పాల్ భార్య కూడా ఎంతో ప్రేమగా రిన్నును దగ్గరకు తీసుకుంది. సరిగ్గా రక్షాబంధన్ రోజే ఇంటికి వచ్చిన తన అన్నయ్యకు పరుగున బయటకు వెళ్లి రాఖీ తెచ్చి కట్టింది అవిలిన. అందరూ ఎంతో సంతోషించారు. తన కొడుకును బంధువులందరికీ ఇంటికి తీసుకెళ్లి గర్వంగా పరిచయం చేశాడు సుఖ్పాల్. 21 ఏళ్ల తర్వాత తండ్రిని చూశాడు రిన్. ఎప్పుడో 2 ఏళ్ల వయసున్నప్పుడు కొడుకును చూశాడు సుఖ్పాల్. ఆ తర్వాత ఈ జన్మకు తన రక్తం పంచుకు పుట్టిన వాడిని చూడలేనేమో అనుకున్నాడు. కానీ తననే వెతుక్కుంటూ వచ్చిన కొడుకును చూసి ఈ జన్మకు ఇది చాలు, నా కొడుకు నా కోసం వెతుక్కుంటూ జపాన్ నుంచి వచ్చాడని మురిసిపోయాడు. ఇక నాకు అన్నయ్య వచ్చాడు, పెదనాన్న బాబాయ్ కొడుకులే కాదు అన్నలు కూడా ఉన్నారు, ఇప్పుడు నా సొంత అన్నయ్య వచ్చాడని మురిసిపోయింది రిన్ చెల్లెలు అవిలిన. అయితే అసలు సుఖ్పాల్ తన కొడుకును ఎందుకు జపాన్లో వదిలేశాడు, ఆ తర్వాత మళ్లీ ఎందుకు వెళ్లలేదనేది అదో ఖండాలు సముద్రాలు దాటిన పెళ్లి ప్రేమ కథ. 2001లో పని కోసం బ్యాంకాక్ వెళ్లిన సుఖ్పాల్ అక్కడ పని నచ్చలేదని ఇండియాకు వస్తున్నాడు. సరిగ్గా ఎయిర్పోర్ట్లో ఇండియా వస్తున్న సచియో టకహటా పరిచయమైంది. ఆమె వయసు 21 ఏళ్లు, అంటే సరిగ్గా ఇప్పుడు రిన్ వయసు అంతన్నమాట. తాను తాజ్మహల్ చూసేందుకు జపాన్ నుంచి ఇండియా వస్తున్నాను, బ్యాంకాక్లో 3 రోజులు గడిపాను, ఇండియాలో జపాన్ చూడాలనేది నా డ్రీమ్ అని చెప్పింది. అలా ఇద్దరూ మాట్లాడుకున్నారు. అయితే మీరు తాజ్మహల్ చూడండి, నాతో వస్తే మీకు భారత్ పాకిస్తాన్ వాగా బార్డర్తో పాటు గోల్డెన్ టెంపుల్ కూడా చూపిస్తాను, ఎందుకంటే నేను ఉండేది అమృత్సర్లోనే, మా ఇంట్లోనే ఉండొచ్చని చెప్పాడు. మీకు నచ్చినన్ని రోజులు ఉండొచ్చన్నాడు. సుఖ్పాల్ వయసు కూడా చిన్నదే, 25 ఏళ్లుంటాయంతే. అతని మాట మీద నమ్మకం కలిగింది. ఆ తర్వాత ఇద్దరూ తెలియకుండానే ప్రేమలో పడ్డారు. అమృత్సర్ వచ్చిన తర్వాత సుఖ్పాల్ ఇంట్లోనే గడిపింది సచియా. దాదాపు 25 రోజులు వారింట్లోనే ఉంది. ఎందుకంటే సుఖ్పాల్ను వదిలి వెళ్లలేక. ఇద్దరు ప్రేమ పక్షుల్లా తిరిగారు. అతని తల్లిదండ్రులు కూడా పెద్దగా అభ్యంతరాలు చెప్పలేదు. అయితే ఇద్దరు ప్రేమించుకున్నారు. నేను జపాన్ వెళ్ళాక స్పాన్సర్షిప్ పేపర్స్ పంపిస్తాను, నువ్వు వస్తావా అని అడిగింది. నీకోసం ఎక్కడికైనా వస్తానని చెప్పాడు సుఖ్పాల్. ఆ తర్వాత 2002లో రెక్కలు కట్టుకుని జపాన్ వెళ్ళాడు. అక్కడ ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఏడాది తర్వాత 2003లో సుఖ్పాల్ సచియోలకు కొడుకు పుట్టాడు. కానీ ఇద్దరు కలిసి ఉద్యోగాలు చేసుకుంటున్న సమయంలో విభేదాలు వచ్చాయి. దీంతో తనతో పాటు ఇండియా వస్తే హాయిగా చూసుకుంటానని చెప్పాడు సుఖ్పాల్. కానీ తను రానని చెప్పింది. దీంతో గొడవపడి భారత్ వచ్చేశాడు సుఖ్పాల్. కానీ దూరమైన తర్వాత తన భర్త మీద మళ్లీ ప్రేమ పుట్టడంతో కొడుకుతో పాటు భారత్ వచ్చేసింది సచియో.
ఇద్దరు కలిసి 3 నెలలు భారత్లోనే ఉన్నారు. అయితే జపాన్లో ఉంటేనే మన బిడ్డ జీవితం బాగుంటుంది, నువ్వు కూడా రావాలని కోరింది. సరేనని మళ్లీ భార్య కొడుకుతో వెళ్ళాడు సుఖ్పాల్. కానీ మళ్లీ విభేదాలు వచ్చాయి. సంపాదనతో పాటు కల్చరల్ డిఫరెన్సెస్ కూడా వచ్చాయి. దీంతో ఇక ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. మనం కలిసి ఉండలేం, విడాకులు తీసుకుందామని నిర్ణయం తీసుకున్నారు. అయితే తన కొడుకును తీసుకెళ్తానని సుఖ్పాల్ అడగగా తాను ఒప్పుకోనని చెప్పింది. ఇక్కడే నా కొడుకు బాగుంటాడని చెప్పుకొచ్చింది. ఇక చేసేది లేక విడాకులు తీసుకుని భారత్ వచ్చేశాడు. ఆ తర్వాత కోపంతో భార్యతో కూడా మాట్లాడలేదు. కొడుకు దూరమయ్యాడు. చాలా ఏళ్లు తన కొడుకును మర్చిపోలేకపోయాడు సుఖ్పాల్. చిన్నపిల్లలను చూసినప్పుడల్లా తన కొడుకు కూడా ఇంత పెరిగి ఉంటాడని తన వాళ్లతో చెప్పుకునేవాడు. ఇక ఈ సమయంలోనే తల్లిదండ్రుల కోరిక మేరకు మరో పెళ్లి చేసుకున్నాడు. పాప కూడా పుట్టింది. ఇప్పుడు సుఖ్పాల్ సింగ్ కూతురు అవిలనా సింగ్ 9వ తరగతి చదువుతోంది. అలా తన జీవితంలో తానుండిపోయాడు. తన కొడుకుని ఇక కలుసుకోలేనని భార్యను తిట్టుకునేవాడు. తన కొడుకు పేరు కూడా మారిపోయింది. సుఖ్పాల్ వచ్చిన తర్వాత రిన్ టకహటా అని తన వంశం పేరే పెట్టుకుంది. పైగా తన భార్య వేరే పెళ్లి చేసుకుని ఉండొచ్చని భావించాడు సుఖ్పాల్. కానీ ఆమె పెళ్లి చేసుకోలేదు. కొడుకే జీవితంగా బ్రతుకుతోంది. సుఖ్పాల్ తనకు జపాన్లో కొడుకు ఉన్నాడని తన భార్యకు కూడా చెప్పాడు. నీ అన్నయ్య జపాన్లో ఉన్నాడని కూతురుకు నవ్వుతూ చెప్పేవాడు. అయితే సడన్ గా తండ్రిని వెతుక్కుంటూ వచ్చి తలుపు కొట్టడంతో సుఖ్పాల్ షాక్ అయ్యాడు. ఆ సంతోషంతో ఇప్పుడు ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. తన పోలికలు తల్లి పోలికలతో కలిసి పుట్టాడని చెప్పుకుంటున్నాడు సుఖ్పాల్. అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్కు తీసుకెళ్లి రోజూ ప్రార్థనలు కూడా చేయిస్తున్నాడు. మీ అమ్మ నేను ఇక్కడే మొదటిసారి ప్రేమను తెలుపుకున్నాం, ఈ టెంపుల్ మమ్మల్ని కలిపిందని కొడుకుకు నాటి ప్రేమ కథలు చెబుతూ ఉన్నాడు సుఖ్పాల్. సిక్కు ఆచారాలు నేర్పిస్తున్నాడు. ఇండియా మొత్తం చూపించే పనిలో పడ్డాడు. అయితే సుఖ్పాల్ మొదటిసారి తన భార్యతో కూడా మాట్లాడాడు. రిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని ఆమె పదే పదే చెప్పడంతో నీకేం భయం వద్దు, రిన్ నా కొడుకని చెప్పాడు. నా కొడుకుని నీకంటే బాగా చూసుకుంటానని అభయం ఇచ్చాడు. కొద్ది రోజుల తర్వాత కుటుంబంతో కలిసి జపాన్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నాడు సుఖ్పాల్ సింగ్. నా కొడుకు నా కూతురు వీళ్లే కదా నా లోకం, వాళ్ళు ఎక్కడ ఉంటే నా జీవితం అక్కడే అంటూ ఖుషి అయిపోతున్నాడు. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకంటే ఇదే కావచ్చని అందరూ సుఖ్పాల్ సంతోషాన్ని పంచుకుంటున్నారు. అలా 20 ఏళ్ల తర్వాత కొడుకు తండ్రి కోసం వెతుక్కుంటూ వెళ్లిన కథ ఇది. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.